ఏమయ్యా కూరగాయలు పట్టుకరా పో అయ్యా. ఇగో బియ్యము ఎసరు కాగింది, బియ్యం వేస్తా ఇక. నువ్వు పోయి కూరగాయలు తీసుకొచ్చేసరికి ఇక బువ్వ అవుతుంది. మళ్ళీ ఇక కూర చేసినాక ఇంత తినేసి సేంది కన్నా పోదువు.
సరేనే, ఏం తెమ్మంటావు కూరగాయలు?
ఏముందయ్యా అలా చూడు, ఏమున్నావో బెండకాయలు వంకాయలు టమాటాలు ఏమైనా కనిపిస్తే పట్టుకరా, ఇక అవి చేస్తా. ఆ పిల్లతో ఒకటి ఉంటాయి ఒకటి ఉండవు కూరగాయలు. అంగడి రోజు పోదాం అయ్యా అంటేనేమో మొన్ననేమో మనం పోకపోతే అంగడికి, ఇప్పుడేమో కూరగాయలు లేవు. ఇంకా ఆమె ఏమేమి పెట్టిందో ఒకసారి పోయి చూసి ఇంకా బెండకాయలు ఉంటే బెండకాయలు పట్టుకరా, వంకాయలు ఉంటే వంకాయలు అన్న పట్టుకరా, ఏదన్నా ఒకటి పట్టుకరా పోయి ఇప్పుడు మట్టుకి. ఇంకా రేపు రేపు తప్పితే ఎల్లుండి అంగడే ఇంకా పోయి తెచ్చుకుందాం. కానీ
సరే కానీ పోయి తీసుకొస్తా. కానీ మరి పిల్లగానికి పెళ్ళి చేద్దాం అనుకుంటున్నాము, ఎప్పుడు ఎవరికైనా చెప్పి పెడితేవా లేదా, ఇట్లా చేద్దాం చెప్పు.
చెప్పిన అయ్యా అయ్యా చుట్టాలకు చెప్పి పెట్టిన, ఇక ఇంటి పక్కన పిల్లకి ఇట్లా చెప్పి పెట్టిన, ఇంకా మంచి మంచి సంబంధాలు ఉన్నాయి అని చెప్తుర్రు, చూద్దామని చెప్పినుండే. నేను కనుక్కొని ఫోన్ చేస్తా అక్క అన్నది. ఇంతవరకు ఫోన్ చేయలేదు. ఇలా సాయంత్రం వరకు చేస్తుందో మరి పొద్దున్నే చేస్తాను కానీ ఇంకా చేయలేదు. మరి ఎప్పుడు చేస్తుందో ఏమోనే. అందరికైతే చెప్పి పెడుతున్నాయ్యా, మళ్ళీ మంచి సంబంధం వచ్చేసరికి అప్పు సప్పు తెచ్చి చేయవలసి ఉంటుంది. మరి అందరినీ నువ్వైతే అప్పు అడుగుతున్నావా లేదా, ఎవరైనా ఇస్తా అంటురా పెళ్ళికి ఎట్లా? మనం పైసలు చేతిలో పెట్టుకొని పెళ్ళికి పెళ్ళికి ముందడుగు వేయాలయ్యా, లేదంటే ఇబ్బంది అవుతుంది చాలా.
చెప్పినా ఇస్తాను వాళ్ళు ఇస్తున్నారు, ఆ టైం వరకు ఇస్తాం కానీ పట్టు అనేసి అన్నారు. ఏముంది, ఎవరు ఇవ్వకపోతే ఇన్ని గొర్రెలు మేకలు ఆవులు ఉన్నాయి కదా, అవి అమ్ముదాము, మన పొలం ఉంది తాకట్టు పెడదాము చేద్దాము, ఏముంది అయిపోయినాక వాళ్ళే మంచిగా ఉంటారు, ఇంత ఇట్లన్నా అవుతుంది. అప్పుడు పిల్లగానికి తొందరగా పెళ్లి చేస్తే కోడలమ్మ వస్తుంది, కోడలమ్మ వస్తే జర్నీకి పనికి ఆసరా అవుతుంది. ఇంకా సేను కాడికి పోయి ఆడ పని చేసుకొని ఇంటికి వచ్చి చేసుకోవాలంటే నీకు నాకు చూడబుద్ధి అయితే లేదే నిన్ను అట్లా. అందుకే నా ఆతృత పిల్లగానికి పెళ్లి చేస్తే జర నీకు చేదోడుగా ఉంటుంది కోడలమ్మ వస్తే అని ఆలోచిస్తున్నా అంతే. ఇక పిల్లగాడ పోయి వస్తాడు, పట్నం పోయి పని చేసుకుంటాడు అట్లా అని. మనకేమో చేత కాకుండా అవుతుంది. ఇక ఎన్ని రోజులు మనమే ఇంటి సంసారాన్ని మోస్తాము, ఇంకా పిల్లలకు అప్పచెప్తే మంచిగా ఉంటుంది. ఇంకా మన బిడ్డకు కూడా చూడాలి ఇక సంబంధాలు పిల్లగానికి అయిపోగానే గట్లా అని నేను ఆలోచిస్తున్నానే. ఇంకా ఆమె చదువు కూడా అయిపోతుంది, ఇక తర్వాత ఆమె కూడా చేద్దాము. కానీ
అవునయ్యా నీ ఆలోచన మంచిగానే ఉంది. ఇవాళ రేపు పిల్లలు మంచిగా లేరు, ఇంట్లో చూసిన సంబంధాలు చేసుకుంటూనే లేరు. అని చూద్దాం ఇన్ని చూద్దాం అని గోకుతురు పిల్లలు. దెబ్బ దెబ్బ పెళ్లి చేయాలి, మా పిల్లలు ఆగుతలేరు, అడవిలో ఉంటలేరు చక్కగా.
పిల్లలు పెళ్ళిడికి వచ్చి ఇంటి మీద ఉంటే భయం అవుతుంది ఈ రోజుల్లో, మంచిగా లేదు. అందుకని చెప్పి చేస్తే మనకు కూడా మంచిగా ఉంటుంది.
లలితమ్మను మరి పిలిపిస్తున్నా, ఫోన్ గిట్లా చేసి పిలుస్తా, ఏదో ఒకటి కనుక్కుందేమో, కనుక్కొని ఇక పిల్లగానికి కబురు పెడితే వస్తాడు కదా అయ్యా, మరి పిల్లని చూడనీకి పోదాము.
సరే మరి చెయ్యి, ఆ పిల్లకు ఫోన్ చేసి పిలువు మరి.
ఏమయ్యా ఓ ఫోన్ ఇప్పి నాకు, ఇగో ఈ ఫోను ఒత్తి ఒత్తి బటన్లు కూడా పనిచేయకుండా అయ్యింది, ఓ మంచి ఫోన్ ఇప్పియొచ్చు కదా అయ్యా నాకు. చూడు ఎట్లా ఒకటి ఒత్తుతుంటే ఇంకోటి వస్తుంది.
ఇప్పిస్తేనే మళ్ళీ.
షీ ఏందయ్యా ఈ వయసులో నన్ను గట్ల పిలుస్తున్నావు? ఏ చుట్టుపక్కల ఎవరైనా నగల్లా? షీ నాకు సిగ్గు అవుతుంది ముందే.
నీకు గుర్తుందా అనే మళ్ళు, మన పెళ్ళైన కొత్తలా గుడి దగ్గర పిలిచిన నిన్నట్లా మళ్ళు అని పిలిస్తే ఎంత సిగ్గుపడ్డావో నువ్వు. అమ్మో నాకు ఇప్పటికీ గుర్తుంది అది.
అప్పటి రోజులు బాగానే గుర్తుపెట్టుకున్నావు. అయ్యో మర్చిపోయినావేమో అనుకున్నా, బాగానే గుర్తున్నాయి నీకు. సరే కానీ ఇంకా పిల్లకి ఫోన్ చేస్తాను ఉండు ఇక మరి. హలో అనిత, ఏడున్నారా? నీకు మాట చెప్తే ఇంతవరకు ఇంకా రాకనే పోతే నువ్వు ఓసారి ఇంటికి రారా, మాట్లాడదాము. మల్లక్క, ఓ మల్లక్క ఉన్నవారా? ఫోన్ చేస్తేవి చెప్పురా, ఎందుకు ఫోన్ చేస్తే రమ్మంటివి? బావ కూడా ఇంట్లోనే ఉండవు కదా, తిన్నావా బావా?
లేదనిత పొయ్యి మీద పెట్టింది, ఇంకా తినాలి ఇప్పుడు అయినాక. ఇంకా అదే సంబంధం గురించి చెప్పింది కదా, ఏమైనా చూస్తేవా ఎక్కడెక్కడ ఏ మాట్లాడదామని చెప్పి పిలిపించినారా.
షీ ఊగ బావా, ఇప్పుడేం పెళ్ళి నీకు? అక్క ఇంత మంచిగా ఉన్నాక నీకు ఇంకో పెళ్ళి ఎందుకు బావా? ఏం ఎంత సిగ్గు లేకుండా నీకు?
ఏ ఊకో పిల్ల, ఈ వయసులో నాకేం పెళ్ళి, కూర్చుంటలేవనికి రాదు, లేస్తే కూర్చోనికి రాదు, ఇంక ఇప్పుడేం పెళ్లి చేసుకుంది చెప్పు. పిల్లగానికి చూడమని చెప్పింది కదా మీ అక్క, ఎట్లెట్లా ఏ చూస్తేవా మాట్లాడుతీవా అని పిలిపించిన.
అనిత, మీ చుట్టాలలో ఎవరో పిల్ల ఉందంటే కదా పక్కూర్లా, మరి పోయేసి వద్దామారా మనము? పిల్లగానికి ఇక సంబంధం చూసి తప్పని చేద్దామని అనుకుంటున్నాం రా. ఇక మాటకు మాట రోజు లేట్ అవుతుంది, ఇక అప్పుడు అప్పుడు చూద్దాం ఇప్పుడు చూద్దాం అని పనిలో పడిపోతలేం చేస్తలేము. చూద్దాము పోయి. పిల్ల ఏం చేస్తుంది, ఎంత చదువుకుంది, మరి పెళ్ళి అయినాక జాబ్ చేస్తుందా లేక ఇంట్లో ఉంటుందా, ఇప్పుడు ఏమైనా చేస్తుందా, ఇక అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని ఇంకా పిల్ల మనకు నచ్చిందంటే ఇంకా పిల్లగానికి కూడా కబురు ఇద్దాం రా. సరే మళ్ళక్క పోయేసి వద్దాం కానీ ఇంకా అవన్నీ ఎందుకు, మనం ఆడిపోతాం కదా, పోయినాక ఎదురు బదురు కూర్చొని అడుక్కుందాం పాటు. పిల్ల ఎట్లా ముంగటనే ఉంటుంది అన్నీ అడుగురు కానీ మీరే. మంచిగా ఉంది అక్క పిల్ల అయితే, వాళ్ళ ముద్దుగా ఉంది. మన పిల్లగానికి ముద్దుగా ఈడు జోడు ఉంటుంది, చూసినాక నువ్వే అంటావు చూడు. ఏం బావా మరి ఎప్పుడు పోదాం అంటావు చెప్పు.
ఇక మనము ఒకసారి పిల్లగాడు ఒకసారి ఎందుకురా, ఇక సాయంత్రం పిల్లగానికి ఫోన్ చేసి పిలుస్తా. ఇంకా పిల్లగాడు వచ్చినాక రేపు పోయేసి వద్దాము రీ. ఇంకా అప్పటి కాలంలో అంటే మన అమ్మ నాన్న మనకి ఎట్లా చూసి తెచ్చితే అట్లా చేసుకున్నాము. ఇప్పుడు పిల్లలు అట్లా లేరు కదరా, చూసుకొని మాట్లాడుకుంటారు, ఒకరినొకరు మాట్లాడుకొని తెలుసుకొని చేసుకుంటారు ఇవాళ రేపు పిల్లలు.
అయ్యో బావా అట్లా ఏం లేదు బావా, మన పిల్లగానికి నచ్చితేనే అయ్యే, లేదంటే మా చుట్టాల మస్తు మంది ఉర్రు పిల్లలు, ఈ పిల్ల కాకపోతే ఇంకో పిల్లని చూపిస్తాం, మన పిల్లగానికి నచ్చిన పిల్లని చేద్దాం కానీ. అయ్యో అట్లా ఏం లేదు బావా, తొందర తొందరగా కానీ చేసేది ఏం లేదు. మన పిల్లగానికి మంచిగా ఉంటుంది ఈ పిల్ల అయితే, మంచిగా అంటారు, మీరు కూడా నచ్చిందని అంటారు.
సరే కానీ మళ్ళీ మరి పిల్లగానికి ఫోన్ చెయ్యి, పిల్లగానికి చెయ్యి, అట్లే పిల్లకి కూడా చెయ్యి, మన పిల్లకి ఇంకా వదినే నచ్చాలి కదా ఆమెకు కూడా, ఇద్దరికి ఫోన్ చెయ్యి. ఇక రేపు బయలుదేరదాం మరి పిల్లని చూడనీకి పోయేసి వద్దాము.
అబ్బో బావా ముసలిగైనా నీకు బాగానే ఉంది, మా అక్క మీద ఎంత వయ్యారంగా పిలుస్తున్నావు, ఎంత ముద్ద పిలుస్తున్నావు, ముద్దుల పేర్లు పెట్టుకుని పిలుస్తున్నావు. ఇంతవరకు మీ తమ్ముడు ఒక్కసారి నన్ను ముద్దు పేరు పెట్టి పిలిచింది లేదు బావా.
ఏమో మరదలే ఏమన్నా అనుకో, ఇక పిల్లగానికి ఫోన్ చేసి పిలవాలి. ఈ ఓయమ్మ ఎంతసేపు అవుతుంది ఏసరి పెట్టి అన్నం ఎక్కడెక్కడ అయినా ఏమో చూడిపో. ఇక మరదల పిల్ల నువ్వు ఇక రేపు రా, పిల్లగానికి ఏమో ఎట్లా ఫోన్ చేసి అలా చెప్తాము. రేపు పిల్ల మీ మరదల్ని పట్టుకొని వస్తాడు మీ మరిది, ఇంక ఎక్కడో అక్కడ అవుతుంది. పోయేసిరా. ఇక వంట చేసినావా లేదా మా తమ్మునికి?
వండిన బాగా వండే వచ్చిన, ఇక ఫోన్ చేయంగానే పెడదాం అనుకున్నాను తిననీకే, ఇక ఫోన్ చేయంగానే ఊరికొచ్చిన, ఇక పోయి ఇప్పుడు పెట్టాలి, తిని పోతాడు. సరే అక్క బాగా పోయి వస్తాం అది. సరే అయ్యా చాలా టైం అయింది, నువ్వు పోయి కూరగాయలు తీసుకురా పో. పిల్లగానికి అప్పు నువ్వు వచ్చేలోపు పిల్లగానికి ఫోన్ చేసి చెప్తా, ఇక రేపు రమ్మని చెప్తా పిల్లని తీసుకొని. పోయిరా పో, దబదబ పోయిరా పో, మళ్ళా మనం సేను పోయి సేను పోయేది ఉంది.
మళ్ళీ ఒకటి అడగనా నీకు?
ఏంటయ్యా?
ఒకసారి నన్ను బావా అని పిలువే మళ్ళు, నీ వాయిస్తో వినాలని ముచ్చటేస్తుంది నాకు చాలా.
చాలే ఏవయ్యా, పిల్లలు పెద్ద పెద్దగా అయ్యారు ఇప్పుడు బావా అని ముద్దు విలవని చెప్తున్నాడు ఆయన. పో పోయి కూరగాయలు తీసుకురా పో, ఇక ఇట్లనే ఉందామా మనము, దబదబ వండుకొని తిని ఇంత పోదాం, కూలి పోదాం అక్కడ. అట్లే అట్లే పిల్లలకు ఫోన్ చేసి ఇంకా రమ్మని చెప్తా, పోయిరా పో దబ్బున. హలో నాయన హరీషు, తిన్నావా నాయన, బాగున్నావా? ఆఫీస్కి పోయినా? ఆవు. సరే నాయన, రే ఇలా సాయంత్రము చెల్లెని తీసుకొని ఇడికి రా, రేపు మనము పిల్లని చూడనీకి పోతున్నాం నీకు, ఆడికి పోయేసి వద్దాము, రా నాయన దబ్బున. సరే నాయన మరి ఉంటా నేను, మీరైతే రండి సరేనా, ఉంటా మరి, ఫోన్ పెట్టేస్తున్నా నేను. సరే. ఉంటే ఏమైనామ్మా చూడాలి, వస్తుంది తిడతాడయ్యా.